వారదిగా తమ పని మాల కార్పొరేషన్ పేర్కొన్నారు కోటమి కృషి చేయడం జరుగుతుందని మాల కార్పొరేషన్ డైరెక్టర్ కొల్లబొత్తుల అప్పారావు తెలిపారు బుధవారం రాష్ట్ర ప్రభుత్వం మాల కార్పొరేషన్ డైరెక్టర్ గా నియమించినందుకు అప్పారావు కోటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు అప్పారావు నివాసం నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో సూపర్ బజార్ వైస్ చైర్మన్ కాకినాడ కార్పొరేషన్ కార్పొరేటర్ గా పోటీ చేసే అవకాశం టిడిపి కల్పించడం జరిగిందన్నారు తెలుగుదేశం పార్టీలో కష్టపడి చేసే కార్యకర్తకు మంచి గుర్తింపు ఉంటుందని అధిష్టానం తగిన పదవులు ఇచ్చి గౌరవించడం జరుగుతుందన్నారు తనకిచ్చిన పదవి ద్వారా మానవుల అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందన్నారు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే సంస్కేమ పథకాలను మానవులకు అందే విధంగా చర్యలు చేపడతామన్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఊటుమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ యొక్క నినాదం ఏంటంటే తెలుగుదేశం పార్టీకి కార్యకర్త వెన్ను అనేసి కార్యకర్త తెలుగుదేశం పార్టీ ఉందంటే కార్యకర్త ముఖ్యమని చెప్పి ఈ రోజు తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తలు అంటే అందరూ పనిచేశాం అందరూ పనిచేసిన గురించి అత్యధిక మెజారిటీ వచ్చింది అన్ని సీట్లు వచ్చాయి కాకపోతే ఇంకా ఎక్కువగా పనిచేసి వచ్చుకొని వెళ్ళి ముందుకు వెళ్ళినటువంటి కార్యకర్తలకి మాల కార్పొరేషను మాదిక్ కార్పొరేషను చెట్టుపల్లిజీ కార్పొరేషను రజక్ కార్పొరేషను అగ్ని కోల అలాగే అనేక అన్ని కార్పొరేషన్లు ఇచ్చి అందరికీ న్యాయం జరిగేటట్లుగా ఒక బీసీ కార్పొరేషన్ ఒక ఎస్సీ కార్పొరేషన్ అంటే రెండేట్లుగా జరుగుతుంది కనుక అందరి కార్యకర్తలకి అవకాశం ఇవ్వడానికి కోసం నారా చంద్రబాబు నాయుడు గారు మంచి ఉద్దేశంతో కార్పొరేషన్ పెట్టారు కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షులుగా కొల్లాబత్తుల అప్పారని నేను నన్ను మా వనమాడు కొండబాబు గారి ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా అధ్యక్షులుగా రెండు వేల ఐదులో కార్పొరేటర్ ఎక్కడ ఇవ్వడం జరిగింది అంచుంచులుగా సూపర్వైజర్ వైస్ చైర్మన్గా డైరెక్టర్గా పనిచేయడం జరిగింది ఈరోజు రాష్ట్ర మాల కార్పొరేషన్ డైరెక్టర్గా కూడా పదవి ఇవ్వడం జరిగింది ఈ పదవి కృతజ్ఞతగా పనిచేసుకుంటూ ఏదైతే నాకు మాల కార్పొరేషన్ డైరెక్టర్ ఇచ్చారో మాలలకి తెలుగుదేశం పార్టీకి వారదగా పనిచేస్తూ మాలల యొక్క కష్ట సుఖాలు తెలుగుదేశం పార్టీ అధికారాన్ని తీసుకెళ్తూ అధికారం పెట్టినటువంటి సంక్షేమ ఫలాలు కూడా మాలల దగ్గర తీసుకురావడం మాలల్ని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని అనుసాధనం చే కూటమి ప్రభుత్వాన్ని అనుసాధనం చేస్తూ ముందుకు తీసుకెళ్తాను ఎవరైతే ఈ సంక్షేమ ఫలాలు అన్నారో అర్హులందరికీ కూడా సంక్షేమ ఫలాలు ఇవ్వడానికి నా వంతుగా కృషి చేస్తాం అదే కాకుండా నా నియోజకవర్గంలో కాకినాడ వన్ టు నియోజకవర్గంలో ప్రత్యేకంగా మా ఎస్సీ మాల మాదిగిరి ఎల్లిలతో పాటు ఇంకా ఉన్న కులాల్లో అర్హులైన వాళ్ళందరికీ కూడా నాతో ఉన్నటువంటి స్నేహితులు ఉన్నారు అన్ని కులాలు ఉన్నారు చెట్టు బెంజులు బీసీలు కులలో రజకులు అందరూ ఉన్నారు వారు కూడా అర్హత ఉన్నత మటుకి కూడా తెలుగుదేశం పార్టీలో భాగస్వామి చేసుకుంటూ సంక్షేమ పాలన అందరికీ భాగస్వామి ఇచ్చే అవకాశం చూస్తాను మరి ముఖ్యంగా మాల కార్పొరేషన్ ఇచ్చారు కనుక మాలలందరికీ కూడా అట్టడుగులో అర్హులైన మాలలందరికీ నా వంతుగా కృషి చేసి చేస్తానని చెప్పి నాకు ఈ పదవి ఇచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ బాబు గారికి అలాగే కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారికి బీజేపీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి కో కన్వీనర్ పిల్లి సత్యబాబు గారు అనంతలక్ష్మి సత్యబాబు గారికి అలాగే కటకసైటి బాబి గారికి వారితో పాటు పనిచేసినటువంటి రాజశేఖర్ గారు శ్రీనివాస బాబా డాక్టర్ సత్యరావు విరుకుర్తి వెంకటేశ్వరరావు కాకరపల్లి సెలపతి రామ్ దేవ్ ద్వారా దేవ్ వెంకన్న కౌజు నెహ్రూ ఇలాగ అనేక మంది కూటమిగా పనిచేసి నానాజీ గారికి అత్యధిక మెజార్టీతో మేమందరం కూడా పనిచేయడం జరిగింది ఇదే పని రేపు రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో కానీ కార్పొరేషన్ ఎలక్షన్లో కానీ పంచాయతీలో కొనసాగించి ఇరవై ఇరవై తొమ్మిదిలో మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చేంతవరకు కూడా పనిచేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటా జై తెలుగుదేశం జై కూటమి జై చంద్రబాబు జై కొండబాబు